దేవుని వాగ్దానాలు అక్షర సత్యాలు, ఆత్మీయ అనుభవాలు. ఏ స్థలానికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కొంతమంది ఇలాగ మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ వ్యక్తిగత వాగ్దానాలు తీసుకుని వచ్చి అడుగుతుంటారు, బ్రదర్ నాకు పలానా ప్రామిస్ వచ్చింది, దీని అర్థం ఏంటి ఎక్స్ప్లెయిన్ చేయండి అని. నేను ఎప్పుడు ఏం నమ్ముతుంటానంటే, Promises are not for explanation but for experience. వాగ్దానాలు మనం వివరించడానికి కాదు, అనుభవించడానికి. వివరణ వేరే, అనుభవం వేరే. ఒకే వాగ్దానం చాలామందికి వచ్చి ఉంటుంది, రకరకాలుగా వారి జీవితాల్లో దేవుడు వారికి తగినట్టుగా దాన్ని నెరవేరుస్తుంటాడు. అందుకే వాగ్దానం వచ్చిన వెంటనే చాలామంది సంబరపడే వాళ్ళు ఉంటారు, చాలామంది బాధపడే వాళ్ళు ఉంటారు. ఎందుకు బాధపడతారంటే వాళ్ళు అనుకునే వాగ్దానం వాళ్ళకి రాలేదు. వాళ్ళు ఏదో ఒకటి అనుకుని వచ్చినారు ప్రార్థన చేసుకొని, విచిత్రం ఏంటంటే రాలేదు. ఈశ్వరులుగా వాగ్దానం తీసుకున్న వెంటనే మనకి ఒకలాంటి interpretation ఉంటుంది. ఉదాహరణకి నేను స్వస్థపరిచే యెహోవా నేనే అని వచ్చింది అనుకో, కరోనా వస్తుందేమో, ఒమిక్రాన్ వస్తుందేమో, హాస్పిటల్కి వెళ్తామేమో అని అనుకుంటాం. నీ ప్రాకారంలో సరిహద్దుల్లో సమాధానం కలగజేసిందంటే పక్కన వాళ్ళు వచ్చి పోట్లాడతారేమో అని అనుకుంటాం. యుద్ధం యెహోవాదే అని వచ్చింది అనుకో, వాయమ్మో ఈ సంవత్సరం చాలా పోరాటాలే ఉంటాయి ఆఫీసులో, బయట వెలుపట లోపట అని అనుకుంటాం. నీకు ముందుగా నడుచువాడు యెహోవాయే అని వచ్చింది అనుకో, ఈ ఊరు వదిలేసి వేరే దగ్గరికి వెళ్ళాలేమో అనుకుంటా. ఆ దేశం నువ్వు స్వతంత్రించుకుందాం అంటే ఆహా అమెరికా వెళ్తావు ఈ సంవత్సరం అనుకుంటా. తర్వాత ఇంకా ఇది వచ్చింది అనుకో, అలంకరించమని రాజును నువ్వు కనులారా చూచేదవని, అమ్మో ఈ సంవత్సరం సరిపోతానేమో నాకు ఈ వాగ్దానం వద్దు. ఆ మధ్యలో కూరెళ్ళింటే ఇలా మీటింగ్ అయిపోయిన తర్వాత యంగ్ గర్ల్ వచ్చి, అన్న నా వాగ్దానం నెరవేరకుండా ప్రార్థన చేయండి అని. మొదటిసారి నా పదం, ఎవరైనా వాగ్దానం ఇచ్చిన తర్వాత నెరవేరేటట్లు ప్రార్థన చేయమంటారు. నెరవేరకుండా ప్రార్థన చేయండి అంటే ఏంటమ్మా అంటే చాలా పెద్ద కథలు అన్నా అనేది. చెప్పమ్మా కథలు ఉపయోగపడతాయి నాకు కూడా ఎక్కడన్నా అంటే, నాకు ఈ చాలా కష్టమైన వాగ్దానం వచ్చిందన్నా. ఏమొచ్చింది అని అంటే, నీవు నీ పితరుల యొద్దకు చేర్చబడేదవు. తీసుకున్నప్పటి నుండి భయం వేస్తుంది, నాకు చిన్న వయసు, ఇంకా అమ్మాయి పీజీ కూడా చేయలేదు, జస్ట్ డిగ్రీ అనుకుని గ్రాడ్యుయేషన్. కానీ పితరుల యొద్దకు ఇప్పుడే ఈ సంవత్సరమే నేను చేర్చబడతానేమో, నాకు చాలా ఆశలు ఉన్నాయి, ప్రభు కొరకు బాగా సేవ చేయాలా, బాగా చదువుకోవాలా, బాగా ఘనంగా ఉండాలని ప్రభు నన్ను తీసుకుంటుంటాడు అంటున్నాను, దయచేసి నెరవేరకుండా ప్రార్థన చేయండి. అమ్మాయి ఎలాగొస్తే ప్రభు నేను తీసుకుంటాడని కాదు, దానికి చాలా అర్థాలు ఉంటాయి మనకు తెలియదు. సంవత్సరం గడిచిన తర్వాత నెక్స్ట్ ఇయర్ కూడా ప్రభు చిత్తం అయితే ఇదే ఊరికి వాచ్మెన్ సర్వీస్కి వస్తే అప్పుడు కలుస్తాం, అప్పుడు మాట్లాడు. సరే ప్రభు స్తోత్రాలు. నెక్స్ట్ ఇయర్ కూడా అదే స్థలానికి వాచ్మెన్ సర్వీస్కి వెళ్ళే. వాచ్మెన్ సర్వీస్ దానికంటే అమ్మాయి ఎక్కడుందని దాని మీద ఎక్కువ మనసు. అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న సేవకులు వాళ్ళని అడిగినా, బ్రదర్ ఒక సిస్టర్ ఉండాలి కదా, అమ్మాయి ఎక్కడ ఉందన్నా? ఉందన్నా, ఇక్కడ ఎక్కడ ఉంటుంది, నేను పిలిపిస్తాను లేదన్నా, మీరు కూర్చోండి అన్నాడు. అబ్బా ప్రాణం సగం వచ్చింది.
సరే తర్వాత పిలిపించినాడు, వచ్చింది. ప్రైజ్లాడమ్మా ఎట్లున్నా అంటే బాగున్నాను. ఏమ్మా నీ వాగ్దానం నెరవేరినట్లు లేదే అని. మీరు ప్రార్థన చేసినారు కదన్నా నెరవేరలేదు అని. ప్రార్థన చేసినా కనుక నెరవేరలేదని కాదు, దేవుడు వేరే విధానంలో దాన్ని మనకు బోధించాలని ప్రయత్నం చేస్తుంటాడు. మనము వేరుగా దాన్ని తీసుకుంటాం. కనుక మీకు ఎప్పుడైనా పొరపాటున అలాంటి వాగ్దానాలు వచ్చినా మీరు అధైర్యపడొద్దు, కలత చెందొద్దు. యూజువల్గా వాగ్దానాలు పెట్టేటప్పుడు సార్ట్ చేస్తే బాగుంటుంది, కానీ ఎక్కువ ఉంటే కనుక సార్ట్ చేయలేరు. సార్ట్ చేయడం అంటే ఏంటంటే, ఇందాక నేను వాక్యాలు చెప్పినా కదా, అలంకరించబడిన రాజు నువ్వు కనలారా చూచేదవు, నీ పితరుల యొద్దకు నువ్వు క్షేమముగా చేరేదవు. ఇలాంటి వాగ్దానాలు కొన్ని సార్ట్ చేసి పక్కన పెట్టేస్తే కొద్దిగా బాగుంటుంది. ఎందుకంటే మనం మనుషులమే కదా, మనిషి రీత్యా ఆలోచిస్తాం, మట్టి వారమే కదా. ఇంకా దాన్నే పట్టుకొని ఇంక అదే మనసు క్షోభించి ఎవరేమనుకున్నా అలాగే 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 తలస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఏం చేస్తారంటే, ఇలాగ వాగ్దానం వచ్చిన తర్వాత వాళ్ళు ఇప్పుడు తీసుకున్నారనుకో, మళ్ళీ రేపు కూడా వాళ్ళు ట్రై చేస్తారు. కనుక రేపు కూడా ఎలాంటి వాగ్దానం వస్తుందో అని. విచిత్రం ఏంటంటే అదే వచ్చింటుంది. నేను ఇంకోసారి ఎప్పుడో ఒక స్థలానికి వెళ్ళాను. ఒక స్థలానికి వెళితే ఒక సిస్టర్ వచ్చిందంటే, స్టూడెంట్ అమ్మాయి. అన్న ప్రార్థన చేయండి, నాకు వాగ్దానం చాలా కష్టంగా వచ్చింది అని. దేవుని వాగ్దానాలు అన్నీ మంచివే కదమ్మాయి, కష్టమేంటి, మనకు కష్టం అనిపించవచ్చు, కానీ దేవుని వాక్యము ఎప్పుడు పొల్లుపోదు కదా. ఏమన్నా నాకు చాలా భయం వేస్తుంది. ఎందుకమ్మాయి భయము, వాగ్దానం వచ్చిందన్నావు కదా అని అంటే, అవునన్నా వేరే పని కూడా చేసిన నేను అని. ఏం చేసానంటే, నేను ముప్పై ఒకటో తారీఖు రాత్రి అంటే ఒకటో తారీఖు తెల్లవారుజామున నేను వాగ్దానం తీసుకున్నాను. నాకు ఒక వాగ్దానం వచ్చింది. ఏం వాగ్దానము అని అంటే, బహుశా బైబిల్లో చాలా వాగ్దానాలు ఉన్నాయి కదా, దాంట్లో ఒకటి అనుకోండి, నీవు నెమ్మది పొంది విశ్రాంతి నొందెదవు అని వచ్చింది. నెమ్మది పొంది విశ్రాంతి అంటే మళ్ళీ నాకు కూడా ఇంక రెడీగా ఉంటుందేమో అని అనుకున్నా. అనుకుని సరే, ఇంక ఈ విషయాలకు చాలామంది తెలివైన వాళ్ళు ఉంటారు కదా, ముఖ్యంగా బ్రదర్ సిస్టర్స్. వాళ్ళు ఏం చేసినారంటే ఒకటో తారీఖు కూడా వచ్చి మళ్ళీ వాగ్దానం తీసుకున్నా. మనం ఎంత డూప్లికేట్ చేస్తామా దేవుని ఏంటి, ఏం పొరపాటు లేకుండా వాగ్దానం కూడా అదే వచ్చిందంట. ఇంటికి వెళ్ళింది, భోజనం చేయకుండా బోర్ల పడుకుని ఉంది. వాళ్ళ అమ్మమ్మ ఉంటుంది కదా ముసలోళ్ళు, వాళ్ళు భోజనం చేస్తారమ్మా భోజనం చేస్తే నాకేం ఆకలి కావట్లేదులే మీరే తినండి. అదేంటి మా ఒకటో తారీఖు ఆకలి కావట్లేదు అంటున్నావు, అందరు కుటుంబం అంతా కలిసి తినాలి కదా సంతోషంగా అంటే, నాకేం ఆకలి కావట్లేదు అని బా ఆకలి కాకుండా సంతోషంగా ఉండేది వేరే, ఆకలి కాదని చెప్పి బాధతో ఉండేది వేరే. వాళ్ళు పసి కడతారు కదా పెద్దోళ్ళు అనుభవస్తులు. కనుక ఏమైంది ఏమైందంటే ఏం లేదులే ఏం లేదులే చెప్పమ్మా ఏమైందంటే నాకు ఇలాంటి వాగ్దానం వచ్చింది, నువ్వు విశ్రాంతి పొంది నిద్ర పొందేదా, నిద్రపోయి విశ్రాంతి పొందే, నెమ్మది పొంది విశ్రాంతి, ఇలాంటి వాగ్దానం వచ్చింది. మరి ఏం చేయాలంటే అదే అదేంటమ్మా దానికంతా నువ్వు భయపడతా వచ్చే ఆదివారం కూడా మన మందిరంలో వాగ్దానాలు పెడతారు రా, అప్పుడు వెళ్ళి నేను తీసుకుని వస్తా, ఎంత వాగ్దానం కత్తిలాంటి వాగ్దానం తీసుకుని వస్తా.
అని వాళ్ళ అమ్మమ్మ చెప్పేటప్పటికి చాలా సంతోషించింది, లేచి భోజనం చేసింది. మొత్తానికి శనివారం దాకా ఎదురు చూసింది. ఆదివారం వచ్చింది, అమ్మమ్మ నువ్వు వాగ్దానం తీసుకురావాలి చూడంటే అని తప్పక తీసుకుని వస్తానే. ఇద్దరు కలిసి బయలుదేరి మిగతా కుటుంబ సభ్యులంతా మందిరానికి వచ్చినారు. వాళ్ళ అమ్మమ్మకి కానుకలేసి చెప్తారు కదా మొదటి ఆదివారం ఎవరు ఇంకా వాగ్దానాలు తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి అని ఇక్కడ లీడ్ చేసేవాళ్ళు చెప్పినారు. వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వచ్చి చెప్పింది ఆ పాప, అమ్మ అమ్మమ్మ నువ్వు నా కొరకు వాగ్దానం తీసుకోవాలి చూడండి, ఖచ్చితంగా తీసుకుంటానే అమ్మాయి అని చెప్పి వచ్చింది, కానుకేసింది, వాగ్దానం తీసుకుంది. పొరపాటు లేకుండా నీవు నెమ్మది పొంది విశ్రాంతిలోనికి ప్రవేశించి అదే వచ్చిందమ్మా షాక్. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటమ్మా ఇలాగ వచ్చింది, సరే మనం అంతా ఉపవాసం ఉన్నాం కూడా తీసుకుందాం అమ్మాయి అని. ఎన్ని తీసుకున్నా ఇట్లంటే వస్తాయి, తీసుకొని బాధపడేదానికంటే వచ్చిన దాన్ని బట్టి సంతోషించి ప్రభువుకు అప్పగించుకునే మేలని. ఇప్పుడు ప్రభుకు స్తోత్రాలు. ప్రభు వాళ్ళని వాళ్ళు అనుకున్నట్లుగా చేయలేదు, అప్పగించలేదు. కనుక అనేకసార్లు మనం వాగ్దానం తీసుకున్న వెంటనే మనకు ఒక పర్సనల్ interpretation ఉంటుంది. ఆ interpretation చాలా సందర్భాల్లో కరెక్ట్ కాకపోవచ్చు. కనుక మీకు వచ్చిన వాగ్దానం మీరు తీసుకొని మీరే ఇంటర్ప్రిట్ చేసుకుని పక్కన వాళ్ళతో ఇంటర్ప్రిట్ చేయించుకొని మొత్తానికి కలవరపడి బాధపడి ఇబ్బంది పడి సంవత్సరం అంతా దాంతోనే మానసిక క్షోభ అనుభవించొద్దని. మనకు వాగ్దానాలు ఇచ్చేది మనం మానసిక క్షోభ అనుభవించడానికి కాదు, మనకు ధైర్యం ఉండటానికి, పురికొల్పు ప్రోత్సాహం ఉండటానికి. అందుకే పేతురు రాస్తున్నాడు కదా ఆయన పత్రిక, రెండవ పత్రిక అనుకుంటే మొదటి వచ్చిన నాలుగైదు వచనాల్లో, ఇది అమూల్యమైన వాగ్దానం, అత్యధికమైన వాగ్దానాలు. ఎందుకు ఇస్తున్నాడంటే రెండు ఉద్దేశాలు, ఒకటి నెగిటివ్ది, ఒకటి అయితే పాజిటివ్ది. నెగిటివ్ ఉద్దేశం ఏంటి? As the coin has both sides both valid, the promises both sides both valid. ఒక నాణ్యానికి ఇరువైపుల బొమ్మ బొరుసు ఎలాగుండి రెండు విలువైనదిగా ఉంటుందో వాగ్దానానికి కూడా రెండు వైపులు ఉంటుంది. మొదటిది ఏంటి? Negative statement, to escape the corruption of this world. లోకం యొక్క భ్రష్టత్వం లేదా మాలిన్యం నుండి తప్పించబడి, the corruption, the filth, the sin of this world, దానికి వాగ్దానం అవసరం. రెండవది ఏంటి? To conform to the image of his dear son. ఆయన దేవుని యొక్క పోలికలోనికి, ఆయన కుమారుని యొక్క పోలికలోనికి మనం మార్చబడట కొరకాయ. కనుక మొదటిది ఏంటి? To escape from the corruption. లోకం యొక్క పాపం నుండి మనం తప్పించబడాలా. తప్పించబడి అక్కడే ఉంటే కుదరట్లేదు, నేను బయటకు వచ్చిన లేని అక్కడే ఉంటే కుదరట్లేదు. కొంతమంది చెప్తుంటారు కదా ఆత్మీయులు, మేము సినిమా చూడట్లేదు అంటే మరి ఏం చూస్తున్నారు? సీరియల్సా? అది చూడట్లేదంటే ఏదో చూస్తుండాలి, ఇది చేయట్లేదంటే అది ఏదో చేస్తుండాలా. ఇక్కడ నుండి బయటకు వచ్చినామంటే ఏదో దానికి రావాలి. ఐగుప్తులో నుండి బయటకు వచ్చినా దేని కొరకు? కనాన్లో ప్రవేశించడానికి. అలాగే మనం పాపం విడిచిపెట్టినాం దేని కొరకు? పరిశుద్ధంగా జీవించడానికి. అలాగే మనం సాతాను విడిచిపెట్టినాం దేని కొరకు? యేసు ప్రభువు దాసులు కావటానికి. విడిచిపెట్టినాం కదా అని అక్కడే ఉండటానికి కుదరదు. ఇంకొక దాంట్లో మన new there is no neutrality in Christian life. మీకు తెలుసు కదా, క్రైస్తవ ప్రబోధకుల్లో బోధకులకే బోధకుడు సిహెచ్ స్పర్జన్ అంటారు, ప్రిన్స్ ఆఫ్ ప్రీచర్స్. ఆయన ఇలాగ అన్నాడు, there is no neutral point for a Christian. క్రైస్తవునికి neutral point అనేది లేదు. Either must be positively charged or negatively charged. ఆయన దైవికంగానే ఉండాలా లేదా లోకంకి సంబంధించిన వాడైనా ఉండాలా. He can be a neutral person anyway. ఏ విధానంలో కూడా మధ్యస్థంగా ఉండటానికి వీలు లేదు క్రైస్తవునికి. కనుక దేవుని యొక్క వాక్యం మన కొరకు రకరకాలుగా ఇవ్వబడింది.